సార్ నమస్తే అండి. ఈ రోజున శ్రీ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో లడ్డూ కల్తీ జరిగిందని కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాము. ఈ రోజున సిబిఐ విచారణ కూడా కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. కానీ దాన్ని జగన్మోహన్ రెడ్డి దాన్ని వర్గీకరిస్తూ ఆవు తినే పదార్థాలు కల్తీ జరిగింది కాబట్టి నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏం చెప్తారు అసలు మీరు?
వాళ్ళు భయంకరమైన మనస్తత్వం కలిగిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ రెండు పద్ధతులు ఉంటాయి. ఓ చిన్న తప్పు చేస్తే తప్పు ఒప్పుకుని దాన్ని ఇంకొకసారి తప్పు జరగకుండా ఉండటం అనేది ఒక పద్ధతి. తప్పుని సమర్థిస్తాం, ఇంకొకసారి మరింత పెద్ద తప్పు చేస్తాం అనేది పద్ధతి ఉందో చూసారా? ఆ పద్ధతి కలిగిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. తన అధికారంలోకి ప్రజానీకం అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలో పరిపాలన చేయమని వారి ప్రజానీకం ఇస్తే తను విధ్వంసంతో మొదలుపెట్టాడు. ఎవడన్నా పుణ్యక్షేత్రానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుని ఓ మంచి పని చేస్తానని మొదలు పెడతాడు.
అవును
ఒక పని మొదలు పెట్టేటప్పుడు 10 మంది ఆశీర్వాదం తీసుకుని మొదలు పెడతారు. ఓ పని ఏ పని చేసినా మతంతో పని లేదు, ఏ మతమైనా ఎవరైనా.
అవును.
ఈయన ఒక వింత మనిషి, ఒక విధ్వంసంతో మొదలుపెట్టాడు. అనుకోకుండా వర్షాలు బాగొస్తే ఆ పక్కనే ఉండి ఇల్లు ఎలా మునగాలి అని అంటే గేట్లు మూస్తే మునుగుద్ది, ఈ రాజధాని అప్రదిష్ట పాలవ్వాలనంటే గేట్లు మూసేస్తే నీరు ఎక్కుద్ది, పైనుంచి వెళ్ళిపోద్ది, వెళ్తే ఇదంతా కూడా మునిగిపోద్ది కృష్ణానది వస్తే, కాబట్టి ఈ రాజధాని పనికిరాదు అని ప్రజానీకానికి చెప్పాలి అనే ఒక ఆలోచనతో, అంటే వికృత చేష్టలతో ఉన్న మనిషి మాట్లాడే మాటల్లో నువ్వు అడిగిన దానికి ఇది గుర్తొచ్చింది, అందుకని చెప్తున్నా. ఒకటి రెండు సందర్భాలు. ఆవు మేత తింటే వచ్చింది అన్నాడు. అసలు ఆవులు ఎక్కడుండే, మేత ఎక్కడుంది? కెమికల్తో తయారు చేసిన దాంతో నువ్వు నూనె తయారు చేసి లడ్డూగా తయారు చేసి పామాయిల్ ఇతర ఆయిల్స్లో నుంచి తీసి నువ్వు కెమికల్స్ని యాడ్ చేసి ఇచ్చినట్టుగా నివేదికలు చెబుతున్నాయి. ఇంకా నువ్వు బోకరించి ఇంకా తప్పు చేసి మరీ మరీ తప్పుల్లో పడాల్సిన పనేమి లేదు. అలాంటి దాన్ని ఒక రకంగా రాష్ట్ర ప్రజానీకంతో పాటు ఎంతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో ఇదిగా చెప్పుకునే తిరుపతి పుణ్యక్షేత్రంలో జరిగే లడ్డూ ప్రసాదం కూడా అబాస్పాలు చేయాలనే ఒక ఆలోచనతో ఎత్తుగడతో నువ్వు చేశావు. ప్రతి మనిషి కూడా తప్పు చేసిన వాడు ఎక్కడో చాట దొరుకుతాడు, వాటన్నిటికీ కూడా మూల్యం చెల్లిస్తాడు. మరి ఈరోజు ఆ తిరుపతి లడ్డు అనే దాన్ని నువ్వు చేసిన ఆగం మరి ఈరోజు నివేదికల్లో రోజు పుట్ల పుట్లగా వస్తుంటే మరి దానికి నువ్వే చెప్పుకోవాలి ఒకనాటికి సమాధానం. నువ్వెన్ని చెప్పినా దానికి సమాధానం సాలదు. ఇది ఎవరో మేము ఎవరో రాజకీయంగా కావాలని నీ మీద బురద చల్లేది కాదు. పరీక్షలు చేసి నివేదికలు, నువ్వు ఇచ్చిన కాంట్రాక్ట్ ఇచ్చిన డైరీలు, ఆ డైరీ యొక్క సామర్థ్యత, వాళ్ళు ఇచ్చే మెటీరియల్ అన్నీ కూడా ఆనాటి ఉండ ఆ గుడి చైర్మన్ కానివ్వండి, ఆ కమిటీ కానివ్వండి, ఆ అధికారులు కానివ్వండి, మీరు కానివ్వండి, వారందరూ కూడా ఒకనాటికి ఆ జగన్మోహన్ రెడ్డితే చెప్పితేనే చేశామనే స్థితి కూడా వస్తుంది.
అంటే నిన్న ధర్మారెడ్డి గారు కూడా గతంలో ఎవరైతే ఈవోగా చేసిన ధర్మారెడ్డి కూడా నా పై అధికారులు చెప్పిందే నేను చేశానని చెప్పి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మరి అదే చెబుతారు. అదే కాదు, పై వాళ్ళు చెప్పింది చేశామని ధర్మారెడ్డి గారు అంటారు. ఈ పై వాళ్ళందరూ కలిపి రేపు ముఖ్యమంత్రి గారు చేశారని చెప్తారు. ఆ పైనుంచి పేస్ నుంచి వచ్చి చెప్పమంటే నేను చెప్పాను తప్ప మాకేం లేదంటారు. ఏనాటికైనా ఎవరు తప్పు చేశాడో, ఎవరు తప్పు చేయించాడో అందరూ కూడా ఆ శిక్షకి అనుభవించాల్సిందేను.
అంటే సార్ ఇంత జరిగినా సరే తప్పు ఒప్పుకోకుండా లేదా పేర్నాని ఇంకా సమర్థిస్తూ, పేర్నాని అంబటి రాంబాబు సమర్థిస్తూ మాట్లాడటం, అంటే మేము కెమికల్స్ ఎంత పర్సంటేజ్ కలపాలి అంతే కలిపాము, లేదా అది ఎంత క్వాలిటీ పరంగా మెయింటైన్ చేయాలి అంత క్వాలిటీ మెయింటైన్ చేసాము అని చెప్పి మాట్లాడటం, లేదా రేటు తగ్గించి నెయ్యి కొన్నంత మాత్రాన అది కల్తీ అని మీరు ఎలా చెప్తారని చెప్పి ఆయన మాట్లాడటం ఎంతవరకు, అంటే ఎంత సమర్థించుకోవాలో అంత సమర్థించుకుంటా ఉన్నారు వైసీపీ నాయకులు, ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన మాట్లాడిన దాంట్లోనే ఉందిగా, కెమికల్ ఎంత కలపాలో అంతే కలిపామనే దాంట్లోనే ఉందిగా. మరి నెయ్యి అంటే కెమికల్ కలుపుతారు అనే విషయం మాకు ఇప్పుడే తెలుసు, మాకు తెలియదు. తన కెమికల్ కలిపాను అనే దాంట్లోనే తన నిజాయితీ ఏంటో అర్థమవుతుంది. ఆ నాయకులు మాట్లాడే మాటలో వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటను కూడా భయంకరంగా సృష్టించి మాట్లాడటం అనేది మన భావం కాదు. తను మాట్లాడే ప్రతి మాటని రాష్ట్ర ప్రజానీకం ప్రతి మాటని క్షుణ్ణంగా వింటున్నారు. ఆనాడు చేసిన తప్పులన్నిటికీ మొన్న ప్రజాక్షేత్రంలో ఒక తీర్పిచ్చారు. ఈనాడు జరుగుతున్న మాట్లాడే మాటలన్నిటికీ కూడా రేపు 29లో జరిగే ప్రజాక్షేత్రంలో ఆ ఇచ్చిన 11 సీట్లు కూడా లేకుండా చేసుకుంటానికే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప,
అంటే మీరేం 11 సీట్లు అంటున్నారు, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కో ఎమ్మెల్యేలు కానీ 2029 ఎలక్షన్లు ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, ఇప్పుడు ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా చర్యలు చేపడుతున్నారు ఇటు chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అంతు చూస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
అటు chandrababu గారు కానివ్వండి, కూటమి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, దుందుడుకు వ్యవహారంగా నిన్ను తీసుకెళ్లి లోపలే ఆడినే ఈడనే ఏం ఎక్కడా లేదే. ఖచ్చితంగా ప్రతి దాన్ని తిథి ప్రకారం మీరేం చేశారో దాన్ని ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో నిజ నిర్ధారణ జరిగిన తర్వాతే దాని మీద చేస్తున్నారు తప్పితే వాళ్ళేం చేయట్లే. వాళ్ళకేం సంబంధం అసలు? ఈ అరెస్టులో వాళ్ళ పాత్ర ఏంటి? ఒక లిక్కర్ ఉంది, లిక్కరు లిక్కర్, తప్పు లిక్కర్ తయారు చేసి ఎంతోమంది ప్రాణాలను బలిగొన్నారు. ఆడెవడో జనార్దన్ రెడ్డి మాకు సంబంధించిన వాడేం కాదే, జనార్దన్ రెడ్డి క్లియర్గా చెబుతున్నాడు, పలానా వాడు చెప్పి ఒక ప్లాన్ ప్రకారం మీరు చెయ్యి, నువ్వు వెళ్ళి చెయ్యి, ఎక్కడ చేస్తావు, chandrababu గారు నియోజకవర్గం దగ్గరలోనే చెయ్యి, అమ్మలపాలెంలో చేస్తే అక్కడ నువ్వు వెళ్ళి చేస్తా ఉండంగా నేను పట్టిస్తాను, ఆ తర్వాత నీకు 2-3 కోట్లు ఇస్తాను. ఎవరి మీదో నిందేయాలనే ప్రయత్నం చేస్తే ఆ బరువు వచ్చి నీ మీదే పడింది. ఎప్పుడు తప్పు చేయాలనే ఆలోచన, తప్పు జరుగుతుంటే సూచన చేయొచ్చు, కానీ మనం తప్పు చేసి ఆడి మీద రుద్దాలి అని అనుకున్నప్పుడు జరిగే పరిస్థితులే ఈరోజు అనుభవిస్తున్న వాళ్ళందరినీ కూడా చూస్తున్నాం. ఒక ప్లాన్ ప్రకారం ఏదో ఒకటి దుమ్ము రేపి అక్కడ ఏ రకమైన అభివృద్ధిని జరగనీయకుండా చెయ్యాలి అనేదే ఈ వైసీపీ నాయకుల యొక్క ఆలోచన.
ఈ రోజున సిఐ సదస్సులో కూడా పెట్టుబడులు తీసుకొస్తుంటే chandrababu లేదా అందరం తీసుకొచ్చి మీటింగ్ పెడతా ఉంటే వైసీపీ వాళ్ళకి లా అండ్ ఆర్డర్ క్షీణించింది, పెట్టుబడులు రానియకుండా చేయడానికి ఇది ఒక కారణంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చండి అసలు?
100% అదే జరుగుతుంది. ఈరోజు పీవీపీ పద్ధతుల్లో, పీపీ పద్ధతుల్లో ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల్ని ఇస్తే నువ్వేం చేసావయ్యా? 5 సంవత్సరాలు నీ దగ్గరుంటే రాజధానిని కంప్లీట్ చేస్తానని, మీ రాజధానిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే రాజధానిని కడతాను అని ప్రజలు నమ్మించి, నేను ఇంకా బాగా చేస్తానని ప్రజలు నమ్మించి ఓట్లు వేయించుకుని నువ్వు గెలిచి నువ్వు రాజధాని బట్టి పట్టత్వమే కాకుండా రెండో పక్క నుంచి నువ్వు అసలు చేసింది ఏముంది? ఈరోజు పరిశ్రమను ఒక్కదాన్ని కూడా ఉండనీయకుండా నీ టైంలో అప్పటికి 2014-19 మధ్యలో తెచ్చిన పరిశ్రమల్ని ఇక్కడ లేకుండా చేస్తా నీ ప్రయత్నం చేశావు. వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి, మద్రాసు అటు వెళ్ళిపోయారు, అటు అన్ని రకాలుగాను పరిశ్రమలు వెళ్ళిపోయి ఉద్యోగ అవకాశాలు ప్రజానీకానికి లేకుండా జరుగుతున్న వ్యాపారాలన్నీ కూడా అటు లిక్కర్ వ్యాపారాన్ని తన సొంత వ్యాపారంగా మలుచుకుని లక్షల కోట్ల రూపాయలు సొంత బ్రాండ్లు తయారు చేసి పెట్టుకునే దాంట్లో కానివ్వండి, మైనింగ్ విషయంలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా లక్షల కోట్లు ఎలా సంపాదించాలి, ప్రతి విషయాన్ని తనకు అవకాశంగా ఎలా మలుచుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి తన కింద వర్గాన్ని నేర్పాడు తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, ఈ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం పరిశ్రమలు తీసుకొచ్చే విషయంలో కానీ, ఒక రోడ్లు పోసి లింకు రోడ్లు పోసి గ్రామాలను అభివృద్ధి చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా ఒక్క పని కూడా చేయలేదు.
అంటే.